హాయ్ అండి. ఇవాళ వీడియోలో చాలా మంచి టిప్స్ షేర్ చేస్తాను. సో చూడండి, చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. సో నేను ఇక్కడ ఈ పౌచ్ చూపిస్తున్నాను కదా, ఇందులోనే నేను మోస్ట్లీ 11 ఇయర్స్ నుంచి 1 గ్రామ్ గోల్డ్ స్టోర్ చేసుకుంటున్నా. ఇది నేను ఫస్ట్ టైం మ్యారేజ్ అయిన తర్వాత గోల్డ్ కొన్నప్పుడు ఇచ్చారు నాకు ఆ పౌచ్. సో ఇందులో నేను వాడే each and every 1 gram gold item ఇందులోనే స్టోర్ చేస్తాను. ఇక్కడ చూసారా, చక్కగా జిప్లాక్స్ కవర్స్ ఎలా ఉంటాయో అట్లానే ఉంటాయి. సో ఇందులోకి ఎయిర్ వెళ్ళే ఛాన్స్ అస్సలు ఉండదు. సో చూసారా ఎంత కొత్తగా ఉన్నాయో. నేను ఇవి కొని ఆల్మోస్ట్ 10 ఇయర్స్, ఇందులో 10 ఇయర్స్ అయినాయి కూడా ఉన్నాయి. ఇప్పుడు నా చేతిలో మీరు చూసారు కదా, అది 10 ఇయర్స్ అయింది అది తీసుకుని. సో 10 ఇయర్స్ నుంచి అది అలాగే ఉందండి. నేను అంత ప్రాపర్గా యూస్ చేస్తానికి రీజన్ ఏంటంటే, ఇట్లా ఈ జిప్లాక్స్లో మెయింటైన్ చేయడం వల్లే అంత ప్రాపర్గా 10 ఇయర్స్ అయినా అలాగే ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఒక పెద్ద కవర్లో చాలా జిప్స్ వస్తాయి. అందులో ఒక్కొక్క అన్ని ఐటమ్స్ బల్క్గా వేసేయడం వల్ల, రాపిడి వల్ల కూడా కొన్ని ఐటమ్స్ పాడైపోతాయి. సో ఇక్కడ సపరేట్ సపరేట్ జిప్స్ ఉండడం వల్ల ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క దాంట్లో స్టోర్ చేసుకోండి. అట్లాంటి బ్యాగ్స్ తీసుకోండి, మస్ట్ అండ్ should. ఇక్కడ చూసారా ఇయర్ టాప్, ఇట్లాంటి కాస్ట్లీ ఐటమ్స్ మనం కొన్ని తీసుకుంటూ ఉంటాము. అలా మనం ఎలా పడితే అలా పెట్టేయడం వల్ల వాటికి ఎయిర్ వెళ్ళిపోయి పాడైపోతూ ఉంటాయి. సో ఇట్లాంటి జిప్లాక్ బ్యాగ్స్ ఖచ్చితంగా ఉండాలి 1 గ్రామ్ గోల్డ్ స్టోర్ చేసుకోవాలంటే. నా దగ్గర ఇట్లాంటివి 2 బ్యాగ్స్ ఉన్నాయి. నేను 2 బ్యాగ్స్ కూడా గోల్డ్ తీసుకున్నప్పుడే తీసుకున్నాను. ఒకవేళ ఇప్పుడు అట్లాంటివి మీకు అవైలబిలిటీ ఎక్కడ దొరకకపోతే అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇట్లాంటివి వాటిలో మీకు ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. ఒకసారి ఫైండ్ అవుట్ చేసుకోండి, అందులో ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. సో ఇక్కడ నేను చెప్పాను కదా 1 గ్రామ్ గోల్డ్ ఎప్పటికీ కొత్త వాటిలో ఉంచుకోవచ్చు అని, అది ఎలా ఉంచుకోవచ్చో చెప్తున్నాను చూడండి. సో ఇక్కడ నేను ఒక హారం తీసుకున్నాను. ఈ హారము నేను 1 టైం యూస్ చేశాను అంతే, ఆ తర్వాత ఒక్కసారి కూడా వేసుకోలేదు. సో ఇక్కడ నేను ఒక చోకర్ కూడా, మినీ చోకర్ కూడా చూపిస్తున్నాను. ఇది కూడా 1 టైం వేసుకున్నాను. సో మనం ఒకసారి వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే, 1 టైం యూస్ చేసేసిన తర్వాత ఇమీడియట్గా ఏం చేయాలంటే, నెయిల్ పాలిష్ చూపిస్తున్నాను, ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్. సో ఇది మనకి వాటర్ కలర్లా ఉంటుందండి, అసలు ఏ కలర్ ఉండదు. ఇట్లాంటి నెయిల్ పాలిష్ మీకు బయట ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. జస్ట్ 40 రూపీస్ ఆర్ 50 రూపీస్ ఉంటుంది. ఆ నెయిల్ పాలిష్ని తీసుకుని 1 టైం మనం యూస్ చేసేసినాక ఇట్లా పైన అంతా కూడా మనం నెయిల్ పాలిష్ ఎలా వేసుకుంటామో అట్లా ఏ నగ అయితే మనం పోకూడదు, కలర్ లైఫ్ లాంగ్ ఉంచుకోవాలనుకుంటున్నామో అట్లాంటి నగలకి మనం 1 టైం వేసుకుని తీసేసిన తర్వాత ఇట్లా కోట్ చేసి పెట్టుకోవాలండి. ఈ నెయిల్ పాలిష్తో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈవెన్ మన స్టోన్స్ ఉంటాయి కదా, ఆ స్టోన్స్ మీద కూడా మనం ఇది అప్లై చేసేయచ్చు, ఏం కాదు. స్టిల్ ఎప్పటికీ మనం కొన్న ఐటమ్ స్టార్టింగ్లో ఎట్లా ఉందో అలాగే ఉంటుంది. నేను ఈ టిప్పు ఆల్మోస్ట్ 7 ఇయర్స్ 8 ఇయర్స్ నుంచి చేస్తున్నా. నేను ఒక్కసారి కూడా వేటికి మెరుగు పెట్టించలేదండి, అంటే కలర్ వేయించలేదు. సో మీరు కూడా అలా వేయించకుండా ఉండాలంటే ఇట్లా ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ తీసుకుని మీ 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ మీద ఇట్లా లేయర్ లాగా మనం పాలిష్ చేయటం వల్ల ఎప్పుడూ అలాగే ఉంటుంది. మనం వాడేసిన తర్వాత ఒక 2-3 టైమ్స్ మళ్ళీ వాడతాం కదా, ఆఫ్టర్ that మళ్ళీ కోట్ చేసి పెట్టుకోవాలి. ఏ ఐటమ్ అయినా సరే 1 గ్రామ్ గోల్డ్ ఇయర్ రింగ్స్ అవి ఏమైనా కూడా ఇలా చేసుకోవాలి.
ఇదే ఇవాళ వీడియో నచ్చిందా? మోస్ట్లీ అందరు లేడీస్కి బాగా యూస్ఫుల్ అయ్యే టిప్ చెప్పాను. సో నచ్చితే చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి చూస్తేనే కదా నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది మరిన్ని వీడియోస్ చేయడానికి. So please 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 subscribe చేసుకోండి. బాయ్.